గత ప్రభుత్వ హయాంలో పట్టణంలో నిర్మించిన 100 పడకల ఆసుపత్రి మొత్తం అవినీతిమయంగా మారిందని, 100 పడకల పేరుతో ప్రారంభించిన ఆసుపత్రి కేవలం 30 పడకలకే పరిమితమైందని ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి వ్యాఖ్యలు చేశారు.
మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలో నూతన ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయాన్ని ప్రారంభించారు ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి. అనంతరం అనాధికారిక హోదాలో ఆయన పలు ఫైళ్లపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆయనకు ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలిపారు. మరోవైపు పట్టణంలో అన్యాక్రాంతమైన భూములపై పట్టణ వాసులు ఆయనకు ఫిర్యాదు చేశారు. దీంతో వాటికి సంబంధించిన ఆధారాలను సేకరించి న్యాయం చేస్తానని వారికి హామీ ఇచ్చారు. అనంతరం ఎమ్మెల్యే ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో జడ్చర్ల పట్టణంలో ప్రజలకు సేవలు అందించేందుకు 100 పడకల ఆసుపత్రిని నిర్మించి ప్రారంభించారని, కానీ అక్కడ చూస్తే కేవలం 30 పడకలకు సంబంధించిన వైద్య సిబ్బంది మాత్రమే ఉన్నారని, 100 పడకల ఆసుపత్రికి వివిధ రకాల చికిత్సలపై 10 మంది వైద్యులు, 120 మంది స్టాఫ్ అవసరం కావాల్సి ఉండగా ప్రస్తుతం 34 మంది వైద్య సిబ్బంది వైద్య సేవలు అందిస్తున్నారని, కేవలం కమిషన్ల కోసమే 100 పడకల ఆసుపత్రి నిర్మించారని, అది కూడా ఆసుపత్రిలో రోగులకు ఎలాంటి వసతులు సదుపాయాలు కూడా సమకూర్చకపోవడం విడ్డూరంగా ఉందని ఆయన అన్నారు. అలాగే బాలనగర్ మండల కేంద్రంలో ఉన్న 30 పడకల ఆసుపత్రిలో కూడా సరైన వైద్య సిబ్బంది లేక రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, ఇలా జడ్చర్ల, బాలానగర్ మండలాలకు సంబంధించిన ప్రభుత్వ ఆసుపత్రుల వివరాలను ఆధారాలతో ఆయన మీడియాకు వెల్లడించారు. త్వరలో వీటిపై సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకుంటారని ఆయన అన్నారు.
6వ తారీఖు వరకు ప్రజాపాలన ఉన్నది. దాని తర్వాత ఈ క్యాంప్ ఆఫీస్కి ఎవరికైనా కానీ గ్రీవెన్సెస్ ఉన్నా కానీ, ఏమైనా ఇష్యూస్ ఉన్నా కానీ రోజు మార్నింగ్ 10 o'clock నుంచి 12 o'clock వరకు నేను ఇక్కడ ఆఫీస్లో ఉంటాను. ఆల్టర్నేట్ డేస్ ఒక రోజు గ్రామాలకు వెళ్తాను, ఒక రోజు ఇక్కడ ఉంటాను. ఆల్టర్నేట్ డేస్కి ఉంటాను. డేట్స్ మేము ఎవ్రీ వీక్ ముందే ఇచ్చేస్తాం. వారానికి 3 డేస్ ఇక్కడ ఆఫీస్లో 10 to 12 ఇక్కడ ఉండి మీ సమస్యలు ఏది ఉన్నా కానీ ఇన్ఫర్మేషన్ తీసుకున్నాం. నెక్స్ట్ డే ఆల్టర్నేట్ డే కానీ ఈ సమస్యల పైన కానీ లేకుంటే వేరే గ్రామాలు ఏమైనా ఇష్యూస్ ఉంటే ఆ గ్రామాలు ఉంటాం. ఒకరోజు ముందే మేము ఎక్కడ ఉంటాం అనేది కూడా మా ఓఎస్డి గారు ఇన్ఫర్మేషన్ ఇస్తారు మీకు అని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం. 100 బెడ్ హాస్పిటల్లో ఏమేమి అంటే స్టాఫ్ ఎంత కావాలి, అసలు 100 బెడ్స్ ఉన్నాయా లేవా, మీకు ఏమేమి ఎక్విప్మెంట్స్ కావాలని చెప్పేసి నేను కోరడం జరిగింది. అయితే సూపరింటెండెంట్ గారు అఫీషియల్గా లెటర్స్ ఇవ్వడం జరిగింది. క్లియర్గా మెన్షన్ చేస్తాడు, ఇది 30 బెడెడ్ హాస్పిటల్ని అప్గ్రేడ్ చేయాలి 100 బెడ్ హాస్పిటల్ కానీ. మళ్ళీ లక్ష్మారెడ్డి గారు ఏం ఓపెన్ చేసిండు హాస్పిటల్ నాకు అర్థమవుతలేదు. మళ్ళీ అక్కడి నుంచి ఎందుకు షిఫ్ట్ చేసిండు అంటే కాంట్రాక్టర్ల కమిషన్ల కోసమా మీరు చేసింది అక్కడ, లేకుంటే ఆ పక్కన ఉన్న ప్లాట్ల కోసమా? ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేసింది సూపరింటెండెంట్ గారు, క్యాడర్ స్ట్రెంత్ లేదు 100 బెడ్ హాస్పిటల్, 30 బెడ్ హాస్పిటల్ లాగా ఉంది ఇది.
మరి ఎందుకు ఎలక్షన్స్ ముందు తొందర తొందరగా వచ్చి ఓపెన్ చేసి, ఆయన ఏదో ఓపెన్ చేసినా అని మొత్తం పోయి ప్రజలలో చెప్పుకునేది ఏంది ఇది? ఇది చూస్తే అక్కడ కూడా స్ట్రెంత్ లేదు. 34 మంది అవసరం బాలనగర్లో హాస్పిటల్. అక్కడ కూడా ఓపెన్ చేసిండు, సంవత్సరం అవుతుంది అనుకుంటా. 34 మంది తక్కువ ఉన్నారు అక్కడ. అంటే నేను ఓన్లీ కొబ్బరికాయ కొట్టడమే నేను చెప్పినట్టు అదే కరెక్ట్. కొబ్బరికాయ కొట్టడమే లేకుంటే రిబ్బన్ కట్టింగ్, ఇవన్నీ ఫంక్షనింగ్లోనే లేవు. మనకు అవసరం ఉన్న స్టాఫ్ కానీ బెడ్స్ కానీ మాట్లాడేసి తొందరలోనే మొత్తం 100 బెడ్ హాస్పిటల్గా అది ఫంక్షనింగ్లో ఉండేటట్టు చూసుకుంటుందని చెప్పి కూడా జడ్చర్ల నియోజకవర్గం ప్రజలకి తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు. వాళ్ళ రిక్వైర్మెంటు స్టాఫ్ అవైలబుల్ ఉండి 123 అవసరం స్టాఫ్, 34 ఉన్నారు స్టాఫ్. మరి దేనికోసం ఓపెన్ చేసిండు? ప్రజలను మోసం చేసేదానిక? ఇది అఫీషియల్ ఆన్ రికార్డ్, సూపరింటెండెంట్ గారు సైన్ చేసి ఇచ్చిన రికార్డ్. మళ్ళా డాక్టర్స్ కూడా వేకెంట్ పోస్టు ఇంకా 10 మంది డాక్టర్లు అవసరం. గైనకాలజిస్ట్ కానీ, లేకుంటే సివిల్ సర్జన్స్ కానీ, అసిస్టెంట్ సర్జన్స్ కానీ ఇంకా 10 మంది అవసరం. అసలు స్టాఫే లేదు అలాంటి హాస్పిటల్. స్టాఫ్ లేదు, రోడ్డు లేదు. అలాంటి హాస్పిటల్ ఆయన ఓపెన్ చేసిండు.